మీకు మైండ్లోకి ఎక్కాలంటే పూర్తి ఏకాగ్రతతో చదవాలి. అదేవిధంగా రోడ్డు పైన వెళ్ళేటప్పుడు కూడా వివిధ రకాలైన వాహనాలు వివిధ వేగంతో పలు దిక్కుల నుంచి వస్తుంటాయి. కాబట్టి ఖచ్చితంగా రోడ్డు పైన కాన్సన్ట్రేషన్ పెట్టి డ్రైవింగ్ చేయాల్సి ఉంటుంది. ఈ
Raise your right hand forward. Now we are going to take oath, okay? Repeat after me. నేను మోటార్ సైకిల్ నడుపుతున్నప్పుడు
నడుపుతున్నప్పుడు తప్పకుండా హెల్మెట్ ధరిస్తానని,
తప్పకుండా హెల్మెట్ ధరిస్తానని, మోటార్ కారు నడుపుతున్నప్పుడు సీట్ బెల్ట్ తప్పకుండా ధరిస్తానని,
సీట్ బెల్ట్ తప్పకుండా
వాహనం నడుపుతున్నప్పుడు తప్పకుండా ట్రాఫిక్ రూల్స్ పాటిస్తానని మరియు మద్యం సేవించి కానీ సెల్ ఫోన్లో మాట్లాడుతూ కానీ పరిమితికి మించి వేగంగా కానీ అజాగ్రత్తతో కానీ రోడ్డుపై వాహనం నడపనని నా మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాను.
Thank you one and all. Thanks for Sridhar Reddy గారు అండ్ స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళందరికీ కూడా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుసుకుంటున్నా. మీరు కూడా ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి, బాగా చదువుకోవాలి. మీ జీవితంలో.